ఈ యొక్క ఏదైతే 10 మెడికల్ కాలేజెస్ని పీపీపీ ద్వారా ప్రైవేట్ రంగ వ్యవస్థలకి పంచిపెట్టడం అనేది ప్రజా వ్యతిరేక చర్య. ఇది పాలసీగా తప్పు, ఇది ఎకనామిక్స్లో తప్పు, గవర్నెన్స్లో తప్పు, ప్రజా వ్యతిరేక చర్య ఇది. దీన్ని ప్రజలు, ప్రజా సంఘాలు, మేధావులు, మీడియా అందరూ కూడా అపోజ్ చేయవలసింది. దీంట్లో పాలిటిక్స్తో సంబంధం లేదు. ఇది అక్రాస్ పొలిటికల్ స్పెక్ట్రమ్. ప్రజలకి ఎవరైతే 10 మంది ప్రైవేట్ రంగ సంస్థలు ఎవరైతే ఈ 10 మెడికల్ కాలేజెస్ తీసుకోవాలనుకుంటున్నారో వారు ఎవరైతే ఈ రోజు ప్రభుత్వాన్ని నడిపిస్తున్న నాయకులు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. ఇది భవిష్యత్తుకు సంబంధించింది, రాష్ట్రానికి సంబంధించింది. ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకి, నాయకులకి, ముఖ్యమంత్రి గారికి నేను ఒక ఈ విషయాల గురించి అవగాహన ఉన్న వ్యక్తిగా నేను గట్టిగా వారిని అప్పీల్ చేస్తున్నాను. ఈ అంశం మీద తీవ్రంగా చర్చించి, ఆలోచించి ఇటువంటి ప్రజా వ్యతిరేక పాలసీని ఆపవలసిందిగా, రివర్స్ చేయవలసిందిగా కోరుతూ.